అమ్మా, పూజ కదా, ఇంకా వంట చేయలేదా?
అవుతుంది మనం. ఈరోజు పూజకి మనం తల్లికైతే పది రకాల పిండి వంటలతో తల్లికైతే మనం నైవేద్యం పెడతాం కదా, అందుకే కొద్దిగా టైం అయిపోయింది.
అవునా, ఏ ఏ వంటలు చేసావు?
రా చూపిస్తాను. తల్లికైతే బియ్యం పరమాన్నం చేసి పెడతాం నాన్న. తర్వాత ఇవి నీటి కుడుములు, మొండాలు అంటారు మా సై అటు సైడ్ అయితే. ఇంకా గారెలు, పునుకులు, బూరెలు, జౌంట్లు, పాలకాయలు, అప్పాలు, ఇవి ఒక చిన్న పునుకుల్లాగా అన్నీ, అంటే మొత్తం మీద అన్నీ కలిపేసి పది రకాల పిండి వంటలు వీటితో సెట్ చేసేస్తాం అనమాట. దాంతోపాటు మనం ఈరోజు అన్నం కూరలు కూడా తల్లికి పెడతాం. అదేం చేసాను చూపిస్తాను చూడు. జినుగులు వంకాయ కూర చేసాము. ఇంకా ముద్దపప్పు నెయ్యి వేసి పెడతాం అనమాట అమ్మకి. చారు చేస్తాం. ఇంకా కొబ్బరి పచ్చడి చేస్తాం. అన్నం అనేది అన్నభోగం పెడతాం అమ్మకి. అన్నం అనేది పెట్టేశాను. ఇంకా ఫైనల్గా కుండ పెరుగు అనమాట. అమ్మకి కుండలో ఈరోజు తోడు పెట్టేసి పెరుగు అనేది పెడతాము. అందుకే ఇలా కుండలో పెరుగు అనేది తోడు పెట్టాను. దీంట్లో బెల్లం మొక్కేసి పెడతాం. ఇవే అనమాట మనం ఈరోజు అమ్మకి సమర్పించే అన్నభోగం, పది రకాల పిండి వంటలు. పూజ కూడా చూపిద్దాం మన వ్యూయర్స్ అందరికీ.
ఇప్పుడు మీకు నేను మా గుమ్మం నుంచి చూపిస్తున్నానండి. ఇది నేను వేసిన ముగ్గు. నాకైతే పెద్దగా ముగ్గులు వేయడం ఏం రాదండి. అంతలోన ఈ బియ్యం రుబ్బేసి ముగ్గులు వేయడం అని అంటే అంతకు చేయి తిరగదు. ఏదో నాకు వచ్చినట్లు నాలుగు ముగ్గులు అయితే వేశాను. అదే మీకు ఈరోజు నేను చూపిస్తున్నానండి. ఓ ఇది చూపించడానికి బాగా వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఓహో ఈ ముగ్గులే చూపిస్తున్నావా అని మాత్రం అనకండి. మార్నింగ్ అయితే దేవుళ్ళకి దించిన వెంటనే బాలభోగం అనేది పెట్టేశాను. అది అందరు చేసేదే. ఇంకా పళ్ళు, కాయలు, వడపప్పు, పానకం వీటితోటైతే బాలభోగం పెట్టేశాను. ఇప్పుడు మెయిన్ భోగం అయితే వంటలు అయిపోయిన తర్వాత మెయిన్ భోగం అయితే పెట్టేస్తున్నానండి. గురువారాలంటే అందరూ చేసేదేనండి. అష్టోత్తరం, తల్లి శ్లోకాలు, పురాణం. ఇంకా అమ్మకైతే హారతి ఇచ్చేసి ఆ లక్ష్మీనారాయణల ఆశీర్వాదం తీసుకొని తర్వాత మన పతిగారి ఆశీర్వాదం కోసం ఎదురు చూడడమే. మా వారైతే ఆఫీస్ నుండి వచ్చేటప్పటికి చాలా టైం అయిందండి.
ఆయురారోగ్య ఐశ్వర్యమస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
ఆ లక్ష్మీనారాయణల ఆశీర్వాదంతో పాటు మా పతిగారి ఆశీర్వాదం కూడా దొరికిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కదా, ఇప్పుడు ఉపవాస దీక్షను ముగించేయవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.